నమస్తే అండి, నా పేరు వెలగాని నరసింహులు. నేను ఏపీ హైకోర్టు అడ్వకేట్ అండి. నేను ఈరోజు లీగల్గా మీకు ఈ టాపిక్ చెప్తున్నాను అని చెప్పేదానికన్నా ఒక జనరల్గా ఒక టాపిక్ని రెండు విధాలుగా చూసి చెప్పాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాను. ఒకటి, రీసెంట్గా 21st May 2025లో ఒక ఇన్సిడెంట్ జరిగింది. May 21st 2025, ఇక్కడ హైదరాబాద్లో ఎల్బీ నగర్లో కొత్తపేట ఏరియాలో ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి కార్ పార్కింగ్ ఏరియాలో గొడవ వల్ల అతను చనిపోవడం, వేరే వ్యక్తి కొట్టాడు అని చెప్పి అతనికి తీవ్రమైన గాయం కావడం వల్ల అతను అక్కడే హాస్పిటల్కి తీసుకెళ్ళినప్పుడు చనిపోయారని చెప్పి మనకందరికీ తెలిసి ఉన్నది. ఇటువంటి సందర్భాల్లో మనం ఏం తెలుసుకోవాలంటే, పర్టికులర్గా అసలు మనం ఎప్పుడు మన కోపాన్ని తిరిగి పునఃపరిశీలించుకుంటూ ఉండాలి. ఏంటి, ఒక లాయర్గా ఇచ్చే అడ్వైజ్ ఏంది, అదే ఎవరైతే కేసు చేస్తున్నారో వాళ్ళు లీగల్ అడ్వైజ్ ఇస్తారో అది వేరే విషయం. అది కల్పబుల్ హోమ్సైడ్ ఏదో అఫెన్స్ పెట్టారు, దాంట్లోంచి ఎలా బయట రావాలనేది, బెయిల్ వస్తుందా రాదా, ఇంకోటి ఇంకోటి ఆ లాయర్ వాళ్ళు చూసుకుంటారు, అది వేరే సంగతి. మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం యూట్యూబ్ ఓపెన్ చేసామనుకోండి, ఇవాళ రేపు కొన్ని వేల వ్యూస్, కొన్ని వేల వీడియోలు అట్లా పోతూ ఉంటాయి, స్క్రోల్ అయిపోతూ ఉంటాయి, మన మైండ్ తినేస్తూ ఉంటాయి కాలాన్ని. ఏదో వాడు ఫిష్ పడతా అన్నట్టు, లేకుంటే కనుక డాగ్నో, లేకుంటే మంకీనో, లేకుంటే పనికిరాని అన్నీ చూపిస్తూ ఉంటాడు. మనం చూస్తా చూస్తా కాలాన్ని వెలుగుచ్చేస్తూ ఉంటాం. జ్ఞానం ఏంది, ధర్మం ఏంది, ఓర్పు ఏంది, సహనం ఏంది, పట్టుదల ఏంది, మంచి ఏంది, ఇవన్నీ మనకు నూరిపోసి వడపోసి మనం వాళ్ళు ఇచ్చినా కానీ, ఎవరన్నా చెప్పే గురువులు కనిపించినా కానీ మనం చూసే ఓపిక మనకు లేదు. కాబట్టి మనం పర్టికులర్గా ఇటువంటి సందర్భాల్లో కనీసానికి కనీసానికి కొద్దిగా ఆలోచన చేసి మనం ఓర్పుగా ఉండాలి, ఓపికగా ఉండాలి. ఆ విధంగా స్పెర్ ఆఫ్ the మూమెంట్లో కోపాన్ని తెచ్చుకోకూడదు, మనం కోపాన్ని ప్రదర్శించకూడదు. ప్రదర్శిస్తే ఏమవుతుంది? ప్రదర్శిస్తే కనుక ఇద్దరు వ్యక్తులు, ఒక అతను చనిపోయాడు, ఇంకో అతను ఇప్పుడు జైలు పాలైపోయాడు. కాబట్టి ఏంటంటే, ఇది ఇద్దరు వ్యక్తుల వల్ల తప్పు ఉందా లేకుంటే ఒక వ్యక్తి తప్పు ఉన్నదంటే కనుక 99.9% ఇద్దరు వ్యక్తులు కలిస్తేనే కొట్లాట అంటారు. ఒక్క వ్యక్తి సైలెంట్గా దిగొచ్చి సైలెంట్గా నిలుచుకుంటే కనుక ఒక వ్యక్తి ఇమీడియట్గా కొట్టి అక్కడ చంపేయడు. కాబట్టి ఇటువంటి మీరు ఎప్పుడు మనసుకు తర్ఫీదు ఇస్తూనే ఉండాలి. ఏదైనా పేపర్లు చదివినప్పుడు ఇది మనకి ఎలా ఉపయోగపడుతుంది, మనం ఏం నేర్చుకోవాలి అని మీరు ఆ యాంగిల్లో చూసి నేరాల వైపుకు అడుగులు వేయకన్నా బతకాలి అంటే కనుక ఫస్ట్ కోపాన్ని తగ్గించుకోవాలి. నేరం అనేది ఎప్పటి దగ్గరికి వస్తుంది? మనం ఎవరినైనా ఏదైనా చేసినప్పుడే కోపం. 80% ఆఫ్ the కేసుల్లో ఈ ఈ ఈ కొట్లాటల వల్లే చాలా నేరాల వరకు ఉంటాయి. కాబట్టి ఆ ప్రవృత్తిని తగ్గించేసి మనశ్శాంతిగా బతికేదానికోసం అని చెప్పి కాస్త ధర్మం తెలుసుకొని, పెద్దలతో మాట్లాడి, ఈ భక్తి అనే దాన్ని పెంచుకొని ప్రశాంతంగా బతికేది నేర్చుకుంటే ఇటువంటి సమస్యలు దగ్గరికి రావు. ఆ సమస్యలు మనం ఎప్పుడు దగ్గరికి చూడాల్సిన అవసరం కూడా పడదు. నమస్తే అండి, ఉంటానండి. నా పేరు నరసింహులు, నేను హైకోర్టు అడ్వకేట్ అండి, ఏపీ హైకోర్టు అడ్వకేట్ అండి. నమస్తే, ఉంటానండి.